హాయ్ అండి అందరికీ, welcome to Rudraani kurra vlogs. Bhavya ఈరోజు వాళ్ళ స్కూల్ చూపిస్తుందండి మీకు. ఎక్కడి నుంచి తను వెళ్తుందో మొత్తం చూపించమని నన్ను వీడియో తీయమందండి, నేను షూట్ చేశాను. చూడండి, ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మేము ఎయిట్కే స్టార్ట్ అవుతామండి ఇంటి దగ్గర నుంచి. వాళ్ళకి యాక్చువల్ ఎయిట్ థర్టీకి స్కూలు, కాకపోతే మాకు బస్ ట్రాన్స్పోర్ట్ అనేది సరిగా లేదండి. ఇంటి నుంచి పిక్ చేసుకుని డ్రాప్ చేసుకోవడానికి మేము ఉన్న ఏరియాకి కొంచెం రోడ్డు దాటాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి మేము బస్ ట్రాన్స్పోర్ట్ తీసుకోలేదు. బై వాక్ వెళ్తాము. ఒక్కో రోజు వాళ్ళ డాడీ తీసుకెళ్తారు, ఆఫీస్కి వెళ్తా. మార్నింగ్ టైం మ్యాక్సిమం వాళ్ళ నాన్నగారే తీసుకెళ్తారు. తనతో పాటు నేను వెళ్తానండి. ఎందుకంటే అంత పొద్దున్నే ఎవరు రారు, స్టాఫ్ కానీ పిల్లలు ఎవరు రారు. ఓన్లీ వాచ్మెన్, పీటీ సార్ వాళ్ళు ఉంటారు. చిన్నపిల్ల కాబట్టి నేను తోడెళ్తానండి. మా వారు వెళ్తే వెళ్తే అక్కడ మే గేట్కి దగ్గరలో వదిలేసి వెళ్తారండి. అక్కడ నుంచి మేము నడుచుకుంటూ ముచ్చట్లాడుకుంటూ వెళ్తాము. ఇది వాళ్ళ ఎంట్రన్స్ గేట్ అండి. దీన్ని బ్యాక్ గేట్ అంటారు. అటువైపు ఇంకొకటి ఉంటుంది, దాన్ని ఫ్రంట్ గేట్ అంటారు. కానీ మ్యాక్సిమం అందరు ఇటే వస్తారండి. ఇందా చూపించిన షాప్లో మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. పిల్లలకి ఏమైనా బుక్స్ కావాలన్నా, స్టేషనరీ ఏమైనా స్నాక్స్ కావాలన్నా దొరుకుతాయండి. మంచి వాళ్ళ షాప్ అంకుల్ వాళ్ళు కూడా. ఇదంతా వచ్చేసి పిల్లలకి కోసం వచ్చినప్పుడు కానీ ఎంప్లాయీస్ వాళ్ళే కానీ వెహికల్స్ పెట్టుకుంటారండి. స్కూటీలు కానీ కార్లు కానీ అవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటారు. అటువైపు అంతా పిల్లలు, పెద్ద పిల్లలు టెన్త్ నైన్త్ వాళ్ళు సైకిల్ వేసుకొస్తారండి కొంతమంది, వాళ్ళు అక్కడ పెట్టుకుంటారు. ఈ కింద బోర్డ్స్ అవి కనిపిస్తాయి, మెట్లు ఉన్నాయి కదండి. ఇక్కడ నుంచి ఇటువైపు వరకు అంతా టెన్త్ అండి, కింద ఫ్లోర్ వరకు. ఇక్కడ వరకు ఈ వాళ్ళకి ఎంట్రన్స్లో ఇదంతా అడ్డం పెట్టారు కదండి ఇనుప దాంతో కడ్డీలాగా, అంతవరకేనండి. కార్లు అక్కడ నుంచి లోపలికి వెళ్ళనివ్వరు. లోపలికి వెళ్ళి మ్యాక్సిమం వాళ్ళు చైర్మన్ సార్ కానీ వాళ్ళ మేనేజింగ్ డైరెక్టర్ సార్ వాళ్ళయే వెళ్తాయి. వాళ్ళ స్కూల్కి సంబంధించిన వాళ్ళ పెద్దవాళ్ళయే. పేరెంట్స్ అందరి బయటనే నేను చూపించిన దగ్గరే పెట్టుకుంటారండి పార్కింగ్ వచ్చేసి. ఇదంతా గార్డెన్ అండి. ఈ స్కూల్కి వచ్చేసి గార్డెన్ చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద ట్రీస్, చాలా పచ్చదనంతో నిండి ఉంటుందండి. ఈ స్కూల్ మేము సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటని మీరు అనుకోవచ్చు. ఫస్ట్ రీజన్ వచ్చేసి క్యా గ్రౌండ్ అండి. సెకండ్ వచ్చేసి మొత్తం గ్రీనరీ బాగుంటుందండి. పిల్లలకి ఏంటంటే ఈ రోజుల్లో ఏ స్కూల్ చూసినా, మా ఇంటి దగ్గరలో చాలా స్కూల్స్ చూసామండి. ఎందుకంటే పాప ఆడపిల్ల కాబట్టి దగ్గరలో ఉంటే మనకి బాగుంటుంది, తెచ్చుకోవడానికి తీసుకెళ్ళటానికి మానిటరింగ్ కూడా బాగుంటుంది, పిల్లని అబ్జర్వ్ చేసుకోవడానికి. మేము దగ్గరలో చాలా స్కూల్స్ చూసాము, అన్నిట్లోకి ఇదే కొంచెం బెస్ట్ అనిపించింది. ఇదంతా ఇప్పుడు అన్ని స్కూల్స్ అపార్ట్మెంట్స్లో చిన్న చిన్న బిల్డింగ్స్ తీసుకొని చెప్తున్నారండి. ఇంక మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు స్టడీ చేసి రుబ్బుతూ ఉంటారు. అలా కాకుండా ఓన్లీ స్టడీస్ కాకుండా మనకి యాక్టివిటీస్, ఫిజికల్ యాక్టివిటీస్ అవన్నీ ఉంటే మెంటల్గా కూడా వాళ్ళు మంచిగా గ్రో అవుతారండి. అందుకని చెప్పేసి మేము ఈ స్కూల్ సెలెక్ట్ చేసుకున్నాం. కొంచెం మనీ కష్టమైనా మాకు, ఎందుకంటే మనీ అంత పెట్టే పొజిషన్ ఏం కాదు మాది. అయినా కూడా ఎలాగోలా పిల్లల కోసం కష్టపడదాం, వాళ్ళకంటే ఇప్పుడు మంచి లైఫ్ ఇస్తే రేపు వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారని చెప్పేసి మేము నేను మా వారు అనుకొని ఈ స్కూల్లో జాయిన్ చేసామండి.
ఈ ఈ స్కూల్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళే విఐపీలు చదివినట్టున్నారండి. నాకు ఫస్ట్లో తెలీదు, బోర్డులో చూశాను. ఇక్కడ ప్రదీప్ మాచినేని, తారక రత్న గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, ఈ అందరు చాలామంది ఉన్నారండి. ఇక్కడ చదివారట్టుంది. ఇక్కడ చాలామంది చూపిస్తున్నారు కదా చూడండి. అక్కడ అచ్చెన్నాయుడు గారు కూడా ఉన్నారు. అందరు చాలామంది ఉన్నారండి చూడండి. ఇక్కడ వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. నేను సరిగ్గా పేర్లు చదవలేదు. దీని పక్కనే వాళ్ళకి లైబ్రరీ ఉంటుందండి. ఆ లైబ్రరీ వచ్చేసి మంచి మంచిగా అన్ని బుక్స్ ఉంటాయి. వీళ్ళకి వచ్చేసి న్యూస్ పేపర్ రీడింగ్, మంచి ఇంగ్లీష్ స్టోరీస్ రీడింగ్ అవి చేపిస్తారండి. భవ్య వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి, సెకండ్ థర్డ్ క్లాస్ వాళ్ళు కాబట్టి, తను ఇప్పుడు థర్డ్ క్లాస్కి వచ్చింది. సెకండ్ క్లాస్లో అయితే స్టోరీ బుక్స్ రీడ్ చేయటం, అంటే బుక్స్లో ఉన్న ఇంగ్లీష్ వర్డ్స్, సెంటెన్స్ ఎలా రీడ్ చేయాలి అలా నేర్పిస్తారండి వాళ్ళకి. కొత్త కొత్త జీకే బుక్స్ అవన్నీ నేర్పిస్తారు, చదివిస్తారంట. నేను తనని అడుగుతాను. ఇక్కడ అన్ని వాళ్ళకి ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయి స్పోర్ట్స్లో అవన్నీ బోర్డు పెట్టారండి. ఇక్కడ చూడండి, ప్రతిదీ వాళ్ళకి పిల్లలకి ఇలా ఉండాలి ఇలా ఉండాలని వాళ్ళైతే చెప్తారండి. ఇది office room, prince vice principal ma'am ఉంటారు ఇక్కడ. ఇదంతా ఇక్కడ అంతా క్యాంపస్ అండి. అటు నుంచి రావచ్చు, మనం ఇటు రావచ్చు. మొత్తం నాలుగు వైపుల నుంచి పైకి ఎక్కచ్చు అండి. క్లాస్ రూమ్కి వెళ్ళాలంటే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది ఒక కొత్తగా వెళ్ళిన వాళ్ళకి. చూడండి గ్రీనరీ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇక్కడ నుంచి మేమైతే ఇటువైపు వెళ్తాం. రెగ్యులర్గా స్టెప్స్ ఎక్కేసి ఇటువైపు వెళ్ళిపోతాము. ఈ పైకి ఎక్కగానే భవ్య లాస్ట్ ఇయర్ చదువుకున్నటువంటి ఫ్లోర్ అండి ఇది, సెకండ్ క్లాస్ ఫ్లోరు. ఈ సెకండ్ క్లాస్ ఫ్లోర్ ఈ కార్నర్ ఇప్పుడు కనిపిస్తుంది తన క్లాస్ రూమ్ అది. ఇదంతా సెక్షన్స్ అండి. సెకండ్ క్లాస్లోనే సెక్షన్స్ ఉంటాయి. ఇటు నుంచి అటు మొత్తం ఏ టెన్ లెవెన్ సెక్షన్స్ వరకు ఉంటాయండి వీళ్ళకి. ఇక్కడ అంతా వీళ్ళకి ఇలా ఎలా ఉండాలి, హెల్ప్ అదర్స్ అలాగాని వాళ్ళకి పిల్లలకి తెలియాలని మాటలతో పాటు ఇలా ఇమేజెస్ రూపంలో కూడా వాళ్ళకి చెప్తుంటారు. అటు నుంచి కూడా స్కూల్కి లోపలికి రావచ్చండి. మనకి డిఫరెంట్ వేస్ ఉంటాయి. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే డెఫినెట్గా కన్ఫ్యూజ్ అవుతారండి. ఇవన్నీ సెక్షన్స్ ఉంటాయి చూడండి. ఇక్కడ నుంచి థర్డ్ క్లాస్ రూమ్కి వెళ్తున్నాము మేము. తను నాకంటే ముందే పరిగెట్టింది. నేను ఎక్కలేక స్లోగా ఎక్కుతా వెళ్తున్నాను, ఆగమని ఆగమని చెప్పేసి. తను నాకంటే ముందే పరిగెట్టి వెళ్ళి స్కూల్లో క్లాస్ రూమ్లో కూర్చుని పోయింది. అది కూడా నాకు కనిపించకుండా నన్ను భయపెట్టాలని చూసింది. ఇక్కడ చూసారా వ్యూ ఎంత బాగుంది. ఇదంతా టెన్నిస్ కోర్టు, బ్యాడ్మింటన్ అన్నీ ఉంటాయండి. ఆ కనిపించేది క్యాఫ్టేరియా అండి ఇప్పుడు ప్రజెంట్. కానీ కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుంది. పైన ఇంకొకటి కడుతున్నారు. చుట్టూ అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. మొత్తం మొక్కలతో బాగుంటుంది. పిల్లలు ఆడుకోవటానికి కూడా గ్రౌండ్ కూడా బాగుంటుంది. పిల్లలు కూడా ఇక్కడ ఒకరికొకరు ఫ్రెండ్స్గా, మా అమ్మాయి వాళ్ళ సెక్షన్లో అయితే తనకు మంచి ఫ్రెండ్సే ఉన్నారండి. తను మామూలుగానే అందరితో ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి third class section, third class రూ రూమ్స్ ఉండే క్యాంపస్ ఫ్లోర్ అండి. ఇవన్నీ సెక్షన్స్ ఉంటాయి. పాప ఒక సెక్షన్, ఒక్కొక్కరు ఒక్కో సెక్షన్లో ఉంటారు. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, షటిల్ బ్యాడ్మింటన్ ఆడుకుంటారు. మొత్తం ఇదండి అప్ టు టెన్త్ వరకు ఉంటుంది ఇక్కడ, వన్ టు టెన్త్ వరకు.
ఇక్కడ చూడండి, ఇక్కడ stay fit, stay healthy, stay అని అన్ని ఫుడ్ గురించి రాశారు. స్టే హెల్తీ అని అలా రాశారు. ఇక్కడ be ways to be amazing అంటే be helpful, be respectful, be అంటే స్కూల్లో ఉన్న తోటి పిల్లలతోటి మనం ఎలా ఉండాలి, టీచర్తో ఎలా నడుచుకోవాలి, అక్కడున్న ఆయమ్మలతో ఎలా ఉండాలి అనేది రాశారు. అంటే మనకు చిన్నప్పటి నుంచే పిల్లలు తోటి వాళ్ళతో ఎలా ఉండాలనేది మనకి తెలుస్తుంది అని చెప్పేసి వాళ్ళు అవన్నీ పెట్టారండి స్టిక్కర్స్. అంటే స్కూల్కి వెళ్ళేది ఓన్లీ స్టడీ పరంగా స్టడీ కోసమే కాదు, అన్నీ మనకు అన్నీ తెలియాలని చెప్పేసి వాళ్ళు ఆ రకంగా డిజైన్ చేశారండి. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ స్కూల్లో మనము పంపిస్తున్నాం పిల్లల్ని. మనం ఒకటి చెప్తాం, మనము గేట్ బయటికి రాగానే ఏం అడుగుతారంటే చాలామంది పేరెంట్స్, నేను మా పాపను తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేస్తానండి, నువ్వు ఫస్ట్ నువ్వు చదివావా, ఆ అబ్బాయి కంటే నీకు ఎందుకు మార్క్స్ తగ్గినాయి, నువ్వు క్లాస్ ఫస్ట్ ఎందుకు రాలేదు, స్కూల్ టాప్ ఎందుకు రాలేదు, అలా ప్రెజర్ చేస్తూ ఉంటారండి. ఎప్పుడైనా పిల్లల్ని మన స్కూల్కి పంపించేటప్పుడు స్కూల్ టాపర్ రా, క్లాస్ టాపర్ రా, ఆ అబ్బాయి లేదా ఆ అమ్మాయికి భవ్యకి అలా వచ్చినాయి, కావ్యకి ఇలా వచ్చినాయి, అలా కంపారిజన్ పెట్టకండి. పిల్లలు మనకు చెప్పకపోయినా లోపల ఇన్నర్గా చాలా మెంటల్గా హర్ట్ అవుతారు. ఎప్పుడైనా నీకు మ్యామ్ చెప్పింది నీకు ఎంతవరకు అర్థమైందమ్మా, నువ్వు ఎంతవరకు సబ్జెక్ట్ గెయిన్ చేయగలుగుతున్నావు, నువ్వు నువ్వు ఇంకా ఏమన్నా పికప్ అవ్వాలంటే నేనేమి హెల్ప్ చేయాలి నీకు, యాజ్ ఏ పేరెంట్గా నేను నీకేం హెల్ప్ చేయగలను అని ఫ్రీగా వాళ్ళు మనతో ఫ్రెండ్స్ లాగా అన్నీ చెప్పుకునేటట్టు మనం వాళ్ళని అడుగుతూ ఉండాలండి. మనం గట్టి గట్టిగా వాళ్ళకంటే నీకు ఎందుకు మార్క్స్ తక్కువ వచ్చినాయి, వాళ్ళతో ఎందుకు నువ్వు పోటీ పడలేకపోతున్నావు, నీ హ్యాండ్ రైటింగ్ ఎందుకు వాళ్ళలాగా లేదు, నీ మార్క్స్ ఎందుకు అలా లేవు అని మనం ప్రెషర్ చేయకూడదండి. అలా చేస్తే ఏమవుతుందంటే పిల్లలు ఇంకా ఒకటి పక్కన బాగా చదివే పిల్లల మీద శత్రుత్వం, కొంచెం వాళ్ళతో బ్యాడ్గా బిహేవ్ చేయొచ్చు, లేదా వీళ్ళు ఇన్నర్గా కూడా చెడిపోవచ్చు. అందుకని చెప్పేసి మనం ఎప్పుడైనా కాంపిటేటివ్ పరంగా పెంచాలి, ఎలా అంటే మార్క్స్ పరంగా కాదు, నీకు సబ్జెక్టు ఎంతవరకు గెయిన్ చేసుకుంటున్నావు అనే విధంగా వాళ్ళని పెంచాలి. అలా పెంచలేని పక్షంలో వాళ్ళు మార్క్స్ తెచ్చుకుంటారు, మీరు ప్రెషర్ పెడుతున్నారని ఎలా రుబ్బి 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 బట్టి కొట్టి అలా మార్క్స్ అయితే వస్తాయి. ఆ మార్క్స్ దేనికి యూజ్ అవుతాయి అంటే రేపు కాంపిటేటివ్ పరంగా బయట ఇప్పుడు సొసైటీలో జాబ్ రావాలంటే నథింగ్, చాలా ఈజీ ఏమి కాదు. ఏదైనా కమ్యూనికేషన్ స్కిల్స్తో పాటు మనకి కొంచెం నాలెడ్జీ కూడా ఉండాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ నాలెడ్జ్ లేకుండా ఓన్ మార్క్స్ తీసుకెళ్ళి నాకు హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చినాయి, సెవెంటీకి సెవెంటీ వచ్చినాయి అంటే ఎవరు జాబ్ ఇవ్వరు. మనకి నాలెడ్జ్ అనేది గెయిన్ అవ్వాలండి. అందుకని నేను మా పాపకైతే పర్టికులర్గా నేనైనా మా వారు ఒకటే చెప్తాం, నీకు మార్క్స్గా మాకు అవసరం లేదు, నీకు మీ మ్యామ్ చెప్పిన దాంట్లో నీకు సపోజ్ సైన్సే ఉంది, నీకు ఎంతవరకు అర్థమైంది భవ్య అని మేము అడుగుతాం.
అర్థమైన దాంట్లో నువ్వు ఎంతవరకు నీ బ్రెయిన్కి తీసుకున్నావు, నీకు అర్థం కానిది ఏమైనా ఉంటే చెప్పు, నేను చెప్తాను. అంతేగాని ఒకరితో కాంపిటీషన్ పెట్టుకొని నువ్వు మార్క్స్ హండ్రెడ్ వచ్చినాయి, నువ్వు నాకు ఫిఫ్టీకి ఫిఫ్టీ వచ్చినాయి మమ్మీ అని నాకు అస్సలు చెప్పొద్దు. నేను ఇంతవరకు నేర్చుకున్నా మమ్మీ, నాకు ఈరోజు ఇంత వచ్చింది అలా చెప్పమని నేనైతే మా పాపకైతే నిజంగా హానెస్ట్గా చెప్తున్నానండి. ఇదే చెప్తాను, ఎందుకంటే నేను చెప్తానని నా ఫ్రెండ్కి కూడా తెలుసు. నా ఫ్రెండ్ లావణ్య ఉంది, తన పాప కూడా అక్కడే వస్తుంది. నేను రెగ్యులర్గా ఇదే చెప్తాను భవ్యకి అయితే. ఇక్కడ వీళ్ళైతే యాక్టివిటీస్ కూడా బాగా చేపిస్తారండి. వాళ్ళకి సబ్జెక్ట్ సపోజ్ సోషల్ అలా వస్తే వాళ్ళ ఉన్న ప్రాజెక్ట్ ప్రకారం ఇలా చేపిస్తారండి. రోబోస్ కానీ సో ఇప్పుడు సోషల్ స్టడీస్ ఉంది, సోలార్ సిస్టమ్ అలా చేపిస్తున్నారండి. ఇలా బాగానే ఉంటుంది. ఏదైనా మన పిల్లల్లో కూడా కొంచెం సబ్జెక్టు గెయిన్ చేసుకునే టాలెంట్ ఉండాలండి. అప్పుడు ఏ స్కూల్ అయినా చదవచ్చు, ఇదే స్కూల్ కాదు, ఎంత చిన్న స్కూల్ అయినా చదవగలే చదవగల కెపాసిటీ మన పిల్లలకు ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.